Hi friends, welcome back to our channel. Friends, నా పేరు నిఖిల్, మీరు చూస్తుంది BNY media YouTube channel. Friends, ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో టాపిక్ ఏంటంటే మనకు వచ్చేసి తెలంగాణలో ఈసారి వచ్చేసి సీఎం వచ్చేసి రేవంత్ అన్న అనేది రావడం, రేవంత్ అన్న ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనకు వచ్చేసి సంక్రాంతికి వచ్చేసి కానుకగా రేవంత్ అన్న ఏమేమి ఇస్తున్నాడు అనేసి ఐటమ్స్, అదేవిధంగా ఎప్పుడు ఇస్తాడనేసి వాళ్ళ వీడియోని చూద్దాం. అదేవిధంగా ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్ కోసం ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. నేను ఎటువంటి వీడియోస్ పెట్టినా కానీ మీకు ఏమంటే నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, టాపిక్లో వచ్చిన ఫస్ట్గా వచ్చేసి మనకు వచ్చేసి ఈసారి సంక్రాంతికి వచ్చేసి మనకి రేషన్తో పాటు రేషన్ ఇస్తారు కదా, అక్కడే రేషన్తో పాటు బియ్యము, కందిపప్పు, చక్కెర, వంట నూనె, బెల్లం, దాని తర్వాత చింతపండు, మొత్తం 7 రకాల ఐటమ్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్, ఓకేనా అని వచ్చి చెప్పడం అనేది జరిగింది సంక్రాంతికి. ఇది వచ్చేసి కేవలం తెలంగాణలో మాత్రమే. ఆంధ్రాలో కూడా ఈసారి వచ్చేసి సంక్రాంతికి ఖచ్చితంగా కానుక అనేది జగన్ కూడా ఇస్తామని వార్తలు వచ్చాయి, కానీ ఇస్తానంటుండో ఏమేమి ఇస్తారు ఏంటనేసి ఇంకా పూర్తిగా అప్డేట్ రాలేదు. అప్డేట్ వస్తే దాని గురించి కూడా వీడియో అనేది చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అదేవిధంగా ఇంకా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎమ్మటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. నేను ఎటువంటి వీడియోస్ పెట్టినా కానీ మీకు ఎమ్మటే నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా thank for watching, have nice day, జై హింద్.